హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని గోలీ హ్యాండ్లూమ్స్ నుంచి సంక్రాంతి కోసం ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ని చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులో గోలీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
Hi hello, welcome back to Goli handlooms Mangalagiri అండి. సో ఈరోజు మనము మంగళగిరి తెనాలి రోడ్లో గోలీ హ్యాండ్లూమ్ షాప్లో ఉన్నామండి. సో ఇది మన హోల్సేల్ షాపు. మన సొంత మగ్గాల మీద తయారు చేసిన శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైసెస్కే వస్తాయి. ఇప్పుడు ఈ సంక్రాంతి కోసం మనము మంచి మంచి మోడల్స్ అన్నీ కూడా రీస్టాక్ చేసాము. సో ఇవన్నీ కూడా అప్డేట్స్ ఇవ్వడానికి చిన్న వీడియో చేస్తున్నాము. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ అండి, మీకు ఎక్కడా దొరకవు కూడా మార్కెట్లో. సొంత మగ్గాల మీద ఈ డిజైన్స్ అన్నీ చేపించాం పండగ కోసము. ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో చూపిస్తున్నాను. సో మీకు ఎవరికైనా కలర్ చార్ట్ కావాలంటే వాట్సాప్ చేయండి. సో ఇది వచ్చేసరికి మనకి మంచిగా బిగ్ బార్డర్లో వస్తాయండి శారీస్ అంతా కూడా రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో. సో శారీ అంతా కూడా ఇలా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మంచి కల్నేత షేడు, మనకి మిడిల్ చెక్స్ అంతా వస్తుంది. గ్యాప్ బార్డరు, మళ్ళీ రుద్రాక్ష బార్డరు, కంచి బార్డర్ స్టైలు మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ డిజైన్. ఇది శారీ అంతా కూడా త్రూ అవుట్ శారీ ఇలా ఉంటుంది. మంచిగా ఫెస్టివల్కి మంచి కలెక్షన్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుంది. ఇది కూడా 4000 నుంచి మనకి 5500 రేంజ్లో చూపిస్తున్నా. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది. సో మీకు వచ్చేసరికి ఈ శారీ 4800 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంగళగిరి పట్టునేనండి. ఇవన్నీ కూడా కొంచెం డోరియా నేత ఉంటుంది, కొన్నేమో గట్టి నేత అనేది వస్తుంది, డబల్ వీవింగ్. సో ఆ కాన్సెప్ట్లో వస్తాయి. రిచ్ పళ్ళు అంటే అన్నిటికీ రిచ్ పళ్ళు వస్తుంది. సో నెక్స్ట్ చూస్తే మనకి మెజంతా పింక్ షేడ్ వస్తుంది, ఇలా డార్క్ షేడ్. అండ్ మనకి సీ గ్రీన్లో పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా రిచ్గా ఉందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్, గ్యాప్ బార్డర్లో కూడా మనం బుటీస్ అనేది ఎలివేట్ చేసాము. చాలా బాగుంది శారీ. అండ్ ఇది వచ్చేసరికి మనకి 4800 రూపీస్ ఉంటుంది. ఇవన్నీ ఫైనల్ కాస్ట్ అండి. 5500 ఉండే శారీస్ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్కి మనము ప్రైస్ డ్రాప్ చేసి పెట్టాము. వీవర్ ప్రైస్కి మీకు అన్ని శారీస్ కూడా ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయండి. మీకు మంచి green shade, all over sari అంతా కూడా బుటీ స్టైల్ వస్తుంది. కింద మనకి బార్డర్లో చెక్స్ ప్యాటర్ను, బుటీ అండ్ కంచి బార్డరు, చాలా బాగుందండి కాంబినేషన్ వచ్చేసరికి. సో ఇలాగా వెరైటీ వెరైటీగా ఉన్నాయండి అన్నీ కూడా. మీకు కొన్ని డిజైన్స్ మాత్రం కలర్ చార్ట్ అనేది ఉంటుంది.
నెక్స్ట్ ఎల్లో షేడ్, మెంతి ఎల్లో షేడ్, చాలా బాగుంది డిజైను. రిచ్ పళ్ళు వస్తుంది, గట్టి నేత వస్తుందండి ఇది. డబల్ వీవింగ్లో మంచిగా బుటీ వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. అండ్ నెక్స్ట్ సిల్వర్ బార్డరు, చాలా బాగుంది శారీ అయితే, కలర్ కాంబినేషన్ అంతా కూడా, డిజైన్ కూడా. నెక్స్ట్ శారీ వచ్చేసరికి మంచిగా రాయల్ బ్లూ షేడ్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బుటీ స్టైల్ వస్తుంది. మంచిగా డార్క్ పింక్ షేడ్ అనేది ఇచ్చాం పళ్ళు బ్లౌజ్. సో ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీలో ఉంటున్నాయండి శారీస్. సో సేమ్ మోడల్లోనే మనకి ఈ కలర్ కూడా అవైలబుల్గా ఉంది ఇప్పుడు. సో మంచిగా మొత్తం బుటీ స్టైల్, కాయిన్ బుటీ లాగా వచ్చిందండి శారీ అంతా కూడా. అండ్ బార్డర్లో మనకి మంచిగా ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇచ్చాం, చాలా హైలైట్గా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసరికి మంచి సీ గ్రీన్ షేడ్లో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి 4500 రూపీస్, 5500 ఆ రేంజ్లో ఉంటాయండి మనకి శారీస్. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్. మీరు కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాం వాట్సాప్లో పెడితే. సో ఇది వచ్చేసరికి మనకి చెక్స్ బూటీ స్టైల్, మంచి కాఫీ బ్రౌన్ షేడ్, చాలా బాగుంది శారీ. గ్రీన్ కలర్ తోటి చాలా బాగుంది sari. Next Krishna blue shade అండి, ఇది కూడా చాలా యూనిక్గా ఉంటుంది కాంబినేషను. సో చాలా కలెక్షన్ ఉందండి, ఇవన్నీ కూడా చూపించాలంటే. సో మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాను డిజైన్స్. ఇవన్నీ కూడా మనకి కొత్తగా వచ్చిన మగ్గం నుంచి కొత్తగా వచ్చిన శారీస్. సో మీకు మోడల్స్ అన్నీ ఒకసారి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాము. ఎవరికైనా కావాలి అంటే ఏ రోజు ఆ రోజు కొరియర్ వెళ్ళిపోతుందండి, బుక్ చేసుకోవచ్చు. సో పండగకి హాయిగా మనము ఇంత మంచి light weight budget friendly saris అన్ని కూడా మంచిగా డ్రేప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మంచిగా లావెండర్ కాఫీ బ్రౌన్ షేడ్ అండి, చాలా యూనిక్ డిజైను. కలర్ కాంబినేషన్ చూసారు కదండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. మంచి lavender shade, coffee brown shade, middle checks వస్తుంది, గ్యాప్ బార్డర్, కంచి బార్డర్. మనకి లైట్ వెయిట్ ఉంటాయండి. ఇంత హెవీగా వచ్చిన శారీ కూడా మనకి లైట్ వెయిట్లో ఉంటాయి హాయిగా. సో మంచిగా మనము పేరప్ చేసుకోవచ్చు. మంచి లావెండర్కి ఎల్లో కాంబినేషన్, రెడ్ కాంబినేషన్ ఇచ్చాము. చాలా డిజైన్ బాగుంది. ఇది కూడా మంచిగా లావెండర్ షేడ్సే వస్తున్నాయండి అన్నీ, చాలా బాగున్నాయండి లావెండర్ షేడ్లు కూడా. అసలు పళ్ళు బ్లౌజులు హైలైట్ చేసాము. అన్నీ కూడా గట్టి నేతలో వచ్చినాయి ఇవన్నీ కూడా మనకి డోరియా కాదండి. ఇంకా కొంచెం పెద్ద బార్డర్ ఇష్టపడే వాళ్ళు మంచి లావెండర్ కలర్లో బిగ్ బార్డర్లో మనకి ఈ శారీ బుటీ అంతా వస్తుంది మనకి ఆల్ ఓవర్ శారీ, చాలా బాగుంది. నెక్స్ట్ వస్తే మనకి ఇలా మంచి మ్యాంగో గ్రీన్, మా పచ్చి మామిడికాయ కలర్ అంటాం కదా ఆ కలరు, పింక్ షేడ్ అనేది పళ్ళు బ్లౌజ్.
మంచి ప్యారెట్ గ్రీన్ అండి, విత్ చంద్రకాంత్ కలర్లో మనకి పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలాగా చూసారు కదా, ప్యారెట్స్ అనేవి వచ్చినాయి మనకి. చాలా బాగుంది శారీ అయితే. గ్యాప్ బార్డర్లో, ఆ గ్యాప్ బార్డర్లో కూడా మనం తాంజోర్ పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగ్ అలా వేసుకొని చాలా యూనిక్గా డిజైన్ చేసుకుంటున్నారండి శారీస్. చాలా బాగుంటున్నాయి అలా కూడా. ఇలా మనకి మంచి డార్క్ పీచ్ కలర్ అండి, మంచి బ్రౌన్ షేడ్ కాంబినేషను, చాలా బాగుంది యూనిక్గా శారీ. ఇది కూడా మనకి మంచి బ్లూ షేడ్లో, కాపర్ సల్ఫేట్ బ్లూ షేడ్లో ఇది మనకి బ్రౌన్ షేడ్ అనేది వచ్చింది. మంచిగా చెక్స్ శారీస్ అండి ఇవి, కొంచెం పెద్దవాళ్ళకి గ్రాండ్గా ఉంటాయి. మంచి చెక్స్, ఆల్ ఓవర్ బాడీ అంతా కూడా చెక్స్ విత్ బుటీస్ అనమాట. మంచిగా గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ బార్డర్లో కూడా మనకి మంచి డిఫరెంట్గా పైతానీ బార్డర్ స్టైల్లో తీసామండి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి కొత్త colour combination, onion pink shade. చూసారు కదా, ఆనియన్ పింక్కి విత్ బ్లూ షేడ్లో ఇచ్చాం మనము. చాలా బాగుంది కలనేత. ఇది కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్ అండి. కొంచెం ఆల్ ఓవర్గా రిచ్గా కావాలి అనుకుంటే ఇట్లా వెళ్ళిపోవచ్చు మనము. మంచిగా బ్రైడల్ లుక్ శారీస్ లాగా వస్తాయి, పెళ్ళిళ్ళకి వాటికి బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి పింక్ షేడ్ అండి. ఇది పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్లో elephant design, all over sari అంతా కూడా కాయిన్ బూటీ స్టైల్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మనకి 6500 ఆ రేంజ్లో ఉండేవన్నీ వీవర్ ప్రైస్కే ఇస్తున్నాము ఈ పండగ సీజన్ కోసం. సో 5500 రేంజ్కే వస్తున్నాయి. 4000 నుంచి 5500 వరకు మనం ఈరోజు చూస్తున్న ఈ శారీస్ అండి, మా రిచ్ పళ్ళు కాన్సెప్ట్లో. ఇవంతా కూడా మంచిగా రెడ్, మంచి రెడ్కి గ్రీన్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది కూడా మనకు కొంచెం డిఫరెంట్ షేడ్ అండి, చాలా బాగుంది షేడ్. లైట్కి డార్క్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి చాలా బాగుంది. మంచిగా గ్రీన్ షేడ్లో పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచిగా డోరియాలో ఇవి బుటీస్ రిచ్ పళ్ళులో డోరియా కాన్సెప్ట్లో వస్తాయి ఇవి. నేతంతా కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పింక్ షేడ్, అది ఇది పీచ్ షేడ్ మిక్స్ అండి. ఇది కల్నేత చాలా బాగుంది. డ్యూయల్ కలరు, మెరూన్ కలర్లో పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా మనకి డోరియా నేత అనేది వస్తుంది. అండ్ మనకి జరీ లైన్స్ అనేవి ఉన్నాయి. శారీ అంతా కూడా బుటీస్ ఉన్నాయి. డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషను.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి పింక్ షేడ్లో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బుటీ స్టైలు. పళ్ళు బ్లౌజ్ కూడా చాలా హైలైట్ అవుతుందండి. మంచి గ్రీన్ షేడ్ డిఫరెంట్గా ఉంది. కొంచెం లైట్ షేడ్ ఇష్టపడే వాళ్ళకి మంచి శనగపిండి కలర్లో మనకి ఇలా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బూటీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మంచి గ్రీన్ షేడ్. ఇది ఆరెంజ్ షేడ్లో మనకి పళ్ళు బ్లౌజు కాంబినేషన్ చాలా బాగుందండి శారీకి. శారీ అంతా కూడా మనకి పళ్ళు బ్లౌజ్ అండ్ బూటీ స్టైల్ వస్తుంది ఆల్ ఓవర్. ఇదంతా కూడా మనకి పైతానీ బార్డర్లో సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది బార్డరు. మంచి పింక్ షేడ్ అండి ఇది. మంచి పింక్ షేడ్కి మనకి బ్లూ షేడ్లో పళ్ళు బ్లౌజ్. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా కాంబినేషను, గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది బుటీ అంతా కూడా మనకి పెద్ద బార్డర్లో రిచ్ పళ్ళు అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి చాలా యూనిక్ డిజైన్స్, కొన్ని కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది చూస్తే మనకి డోరియా నేతలోనే పైన మళ్ళీ బార్డర్లో మనకి గట్టి నేత అనేది వస్తుంది. అండ్ బార్డర్లో గ్యాప్ బార్డర్లో కూడా మనం ఇలాగ ప్యారెట్స్ డిజైన్ అనేది పెట్టాము. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బుటీ ఉంటుంది. మంచి ప్యారెట్ గ్రీను, కనకాంబరం షేడు, చాలా బాగుంది శారీ. ఇవన్నీ కూడా శాంపిల్కి కొన్ని మాత్రమే చూపించామండి. ఇంకెవరికైనా కావాలంటే ఫొటోస్ వాట్సాప్ నెంబర్కి పంపిస్తాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వచ్చి కూడా విజిట్ చేసుకోవచ్చు. ఫెస్టివల్కి మంచి మంచి కలెక్షన్ అంతా కూడా రీస్టాక్ అయ్యింది.